మాల గుచ్చెనే పెరుమాళ్ని నచ్చెనే మాల గుచ్చెనే పెరుమాళ్ని నచ్చెనే మాల గుచ్చి తాను నచ్చి మనసు ఇచ్చెనే మాల గుచ్చెనే పెరుమాళ్ని నచ్చెనే మాల గుచ్చెనే పెరుమాళ్ని నచ్చెనే మాల గుచ్చి తాను నచ్చి మనసు ఇచ్చెనే మాల మార్చెనే పెరుమాళ్ళె మెచ్చెనే మాల మార్చెనే పెరుమాళ్ళె మెచ్చెనే పూల కూర్చి తాను మెచ్చి మనసు గెల్చెనే పూల కూర్చి తాను మెచ్చి మనసు గెల్చెనే గోదయే రాధయై మాధవుణ్ణి చేరెనే గోదయే రాధయై మాధవుణ్ణి చేరెనే మాల మార్చెనే పెరుమాళ్ళె మెచ్చెనే మాల మార్చెనే పెరుమాళ్ళె మార్చెనే తులసి వనమట నీ జన్మస్థలమట తులసి వనమట నీ జన్మస్థలమట ఆ సీతలాగే నీవు అయో నిజమట ఆ సీతలాగే నీవు అయో నిజమట రంగవిభుడట శృంగార సకుడట రంగవిభుడట శృంగార సకుడట శేషశాయి వై శ్రీరంగమంద వెలసగా శేషశాయి వై శ్రీరంగమంద వెలసగా ఆడిపాడు చుడికుడత్త కోరి నిన్ను వలచగా ఆడిపాడు చుడికుడత్త కోరి నిన్ను వలచగా మాల మార్చెనే పెరుమాళ్ళె మెచ్చెనే మాల మార్చెనే పెరుమాళ్ళె మార్చెనే. తిరుప్పావట తీయనైన పదమట తిరుప్పావట తీయనైన పదమట పదము పదము దండకొచ్చి కృష్ణగలము చేర్చగా పదము పదము దండగుచ్చి కృష్ణగలము చేర్చగా మూడు పదులట అవి పాశురములట మూడు పదులట అవి పాశురములట మార్గళీ వ్రతము అను మార్గమొకటి చూపెగా మార్గళీ వ్రతము అను మార్గమొకటి చూపెగా ఆండాళ్ళు నిన్ను చేరి ఆళ్వార్ విరిసెగా ఆండాళ్ళు నిన్ను చేరి ఆళ్వార్ విరిసెగా మాల మార్చెనే పెరుమాళ్ళె మెచ్చెనే మాల మార్చెనే పెరుమల్లె మెచ్చెనే మాలగుచ్చెనే పెరుమాల్ని నచ్చెనే మాలగుచ్చెనే పెరుమాళ్ని నచ్చెనే మాల మార్చెనే పెరుమల్లె మెచ్చెనే మాల మార్చెనే పెరుమల్లె మెచ్చెనే మాల గుచ్చెనే పెరుమాళ్ని నచ్చెనే మాల మార్చెనే పెరుమాళ్ళె మెచ్చెనే మాల గుచ్చెనే పెరుమల్ని నచ్చెనే మాల గుచ్చెనే పెరుమల్ని నచ్చెనే మాల మార్చెనే పెరుమల్లె మెచ్చెనే మాల మార్చెనే పెరుమల్లె మెచ్చెనే మాల గుచ్చెనే పెరుమల్ని నచ్చెనే మాల మార్చెనే పెరుమాళ్ళె మెచ్చెనే.